ప్రజలు ఎవరో సభలు పెట్టినా కోకొల్లలుగా లక్షాదిగా అధికారంలో ఉన్న వాళ్ళకేమో హంగులు ఉంటాయి, ఆర్భాటాలు ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓ ఆ!
మనం సిద్ధాలు పెట్టినా లేకపోతే యుద్ధాలు పెట్టినా కనపడతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన తెలంగాణ ఎలక్షన్ మన కళ్ళ ముందు నిన్నగా మొన్న జరిగింది.
అవును. చూసాం కదా! కళ్ళ ముందు కనిపించింది.
ఓ రోజుకి ఎన్ని సభలు, ఎంత జనం, కానీ అల్టిమేట్గా జనం మైండ్లో మీరు తక్కువ అంచనా వేయద్దు ప్రజల్ని.
అంతే. హ్మ్. కానీ ప్రజల నిర్ణయం. ఓకే. ఆహ్, యెస్. యెస్. ఆహ్, అదే అంతే.
డెమోక్రసీలో ఉన్న బ్యూటీ అదే. మళ్ళీ ఇంకోటి ఏంటో తెలుసా, మీరు తడ దగ్గర నుంచి మొదలెట్టి ఇచ్చాపురం బార్డర్ అంతా లాస్ట్ మన
హ్మ్. హ్మ్. బార్డర్ ఇచ్చాపురం వరకెళ్ళినా గాని
అందరూ ఫోన్లో మాట్లాడుకుని డెసిషన్ తీసుకున్నట్టుగా రిజల్ట్స్ వచ్చే రోజున ఆ గెలిచే వాళ్ళ పరంపరే కొనసాగుతూ వెళ్తుంది, వెళ్ళిపోద్ది.
ఆ! ఆ! ఓకే. ఒక సైడ్ నుంచి వెళ్ళిపోతా ఉండే. ఓకే.
ప్రజలు కొన్ని అంశాల పట్ల వాళ్ళ లోపల నిర్ణయా నిర్ణయాత్మకంగా నిర్ణయించుకొని ఉంటారు.
ఓకే.
సింపుల్ ఈక్వేషన్స్ అంటే రేపు రాబోయే రెండు వేల పంతొమ్మిది ఎన్నిక ఇరవై ఇరవై నాలుగు ఎన్నిక
హ్మ్. ఏం జరిగిద్దంటారు?
అంటే నేను సెఫాలజిస్ట్ని కాదు, నేను పండితుడిని కాదు, రాజకీయ నాయకుడుగా నాకు నాకుండే అభిప్రాయాన్ని నేను తెలియజేస్తాను.
హ్మ్. రాజకీయ నాయకులు కాబట్టి మీ ప్రజలతో ఉన్న ప్రజలతో ఉన్నటువంటి ఆ! ఓకే. ఆ!
అంతేగాని నేను అంతిమ నిర్ణేతను కాదు, నేను ఈ రాష్ట్రంలో ప్రఖ్యాత ఆరేటర్ను కాదు, నేను ఆ జాబితాలోకి వెళ్ళాలని ఇప్పుడు మాట్లాడినవాడిని కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
రాబోయే రోజుల్లో అవకాశాలు అందితే ఖచ్చితంగా ఇంకొక పాత్ర పోషించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మట్ హ్మ్. ఓహ్! ఏం ఓకే.
అంటే అది కేవలం పదవుల ద్వారానే కాదు, నేను ఇంకొంచెం యాక్టివ్ Politics లోకి వెళ్దామని అనుకుంటా ఉన్నానండి.
అవునా? ఓహ్! హ్మ్.
నన్ను భయపెడితే నేను భయపడేవాడిని కాదండి. నాది మొదటి నుంచి తిరుగుబాటు స్వభావమే.
ఓకే. ఓకే.
మంచిగా ఉన్నంతసేపు మంచి, చెడుకు దిగితే చెడే.
ఓకే. చెడే. ఓకే. ఏం జరిగిద్దంటారు రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో?
రెండు వేల అదే చెప్పబోతాను, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి వేసిన కొన్ని వర్గాలు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి వేసిన కొన్ని వర్గాలు, రెండు వేల ఇరవై నాలుగులో వేయబోతున్నాయి అదే కొన్ని వర్గాలు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
కానీ రెండు వేల పద్నాలుగులో వేయనందువల్ల ఆయన ఓడిపోయారు.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని వర్గాలన్నీ కలిసి వచ్చినందువల్ల వారు గెలిచారు.
గె గెలిచారు.
కానీ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం అని అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వ్యక్తులు ఎవరో కూడా ఈరోజు ఇక జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క అవకాశం అంటానికి ఆస్కారం లేదు.
హ్మ్. అయిపోయిందది.
There ends the matter.
హ్మ్.
ఎందుకంటే ఒక్క అవకాశం ఇస్తే మనం ఏం చేసామో చూసాం కదా, కాబట్టి అది లేదు.
హ్మ్.
ఆ రోజు చేసిన తొంభై శాతం ప్రభుత్వ ఉద్యోగులు ఈరోజు తొంభై శాతం వేయరు.
ఓకే.
అసలు irrespective of caste Educated ఎవరు ఈ ప్రభుత్వానికి ఓటేయరు.
okay. ఓకే.
అర్బన్ అనేది రాదు ఓటు.
ఆ!
రూరల్లో కూడా చాలా స్ప్లిట్ ఉంది, అది ప్రత్యక్షంగా కళ్ళతో చూస్తున్నాం, వింటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి రాబోయే ఎన్నికల్లో
హ్మ్.
పరిస్థితి చాలా కష్టం. ఎందుకంటే పది పర్సెంట్ ఓటింగ్ తేడా ఉంది కదా.
అవును.
మన కళ్ళ ముందు స్పష్టంగా ఒక ఏడెనిమిది పర్సెంట్ ఓటింగ్ ఆల్రెడీ వారు వదిలేసుకున్నారు.
హ్మ్.
ఆయన స్వయంగా ఆయన స్వయంగా చికాకు పెట్టి కొన్ని వర్గాలను ఇబ్బంది పెట్టి పాడు చేసుకున్నారు.
హ్మ్. వదిలేసుకున్నారు.
ఓకే.
అదంతా ఇప్పుడు రిఫ్లెక్ట్ అవుద్ది రేపు ఎలక్షన్లో.
అంటే మీరు అన్నారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వర్గాలను వదిలేశారని. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటిది ఏంటంటే, నేను కోటి యాభై మూడు లక్షల ఇళ్లకి నేను సంక్షేమం ఇచ్చాను, నేను బటన్ నొక్కాను, మీకు ఏ లబ్ధి జరిగితే ఆ లబ్ధిని చూసి నాకు ఓటేయండి, నన్ను నమ్మండి, నన్నే చూడండి అని చెప్పని చెబుతున్నారు. ఏమంటారు దానికి?
అంటే లబ్ధి అంటే మనం ఈ చిన్న చిన్న తాయిలాలు ఇచ్చి ఆ కుటుంబాలని మన మీద ఆధారపడేటట్టు చేసుకోవటమే లబ్ధ. ఆ కుటుంబాలు ఆర్థికంగా స్వావలంబన సాధించడానికి వాళ్ళ బిడ్డలు గత ప్రభుత్వాల్లో చ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, Chandrababu నాయుడు గారు కావచ్చు, లేకపోతే ఇతరత్ర ప్రభుత్వాల్లో కూడా ఫీజు రియంబర్స్ ద్వారా వాళ్ళ బిడ్డలను చదివిస్తే వాళ్ళ బిడ్డలు ఇప్పుడు మంచి మంచి ఉద్యోగాల్లోకి వెళ్ళి ప్రయోజకులయ్యి ఆ కుటుంబానికి ఆధారంగా నిలబెట్టడం గొప్ప విషయమా? కాకుండా మనం అమ్మఒడి ఎలకాలం ఇచ్చాం, చేయూత ఇచ్చాం, ఆసరా ఇచ్చాం అని చెప్పి దీని మీదే వాళ్ళు ఎలకాలం నిలబడాలనేది ముఖ్యమా? వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? మా బిడ్డలు ఈ ఫీజు రియంబర్స్మెంట్లు రకరకాల వాటి వల్ల చదువుకున్నారు.
ఓకే.
ఇప్పుడు బీటెక్ చదువుకున్న పిల్లోడు వచ్చి వాలంటీర్ ఉద్యోగం చేస్తే ఐదు వేల రూపాయలు జీతం తీసుకుంటే ఆ కుటుంబానికి అది క్షేమం అంటారా? ఆ కుటుంబానికి అది కరెక్ట్ అంటారా? రెండు లక్షల ఇరవై వేల మంది వాలంటీర్లు పెడితే ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత అందరినీ మనం బాగు చేసినట్టు అవుద్దా? ఆ కుటుంబాలకి స్వావలంబన, ఆ కుటుంబాల పురోభివృద్ధికి మనం తోడ్పాటు అందించిన వాళ్ళు అవుతామా? ఈ బీటెక్లు చదువుకున్న పిల్లలు ఊళ్ళల్లో కూలి పనులు, కలుపు పనులకి, లేదా క్యూరింగ్ పనులకి, బిల్డింగ్ పనులకి వెళ్ళే స్థితి మనం కల్పించాం. లేదా పక్క రాష్ట్రాలకి వాచ్మెన్లుగా ఉద్యోగాలకు వెళ్ళే పరిస్థితి కల్పిస్తా ఉన్నాం. మన సొంత రాష్ట్రంలో పరిశ్రమలు అయ్యి దాని ద్వారా యువతకి ఉపాధి కల్పించి ఆ కుటుంబాలకి అండగా నిలవాలి.
ఓకే.
కానీ ఈ ఖచ్చితంగా అవసరం. నేను చెప్పే నా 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 వాదన ఏంటంటే సంక్షేమం లేని అభివృద్ధి అభివృద్ధి కరెక్ట్ కాదు, అభివృద్ధి లేని సంక్షేమం కరెక్ట్ కాదు.
Yes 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 ఎప్పుడైనా చేపల చేప ఎస్
రెండింటిని బ్యాలెన్సింగ్ వెళ్ళాలి. ఇందాక మనం అనుకున్నది అదే, ఒక పట్టా మీద కాదు రెండు పట్టాల మీద ప్రయాణం చేయాలి.
అవును రైట్ ట్రైన్.
బ్యాలెన్సింగ్ బ్యాలెన్సింగ్ దానికి దీనికి బ్యాలెన్సింగ్ అవసరం.
అంటే.